నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు ఇద్దరు రైతులు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు. ఈరోజు వారిద్దరి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ సీడ్స్ కంపెనీకి చెందిన సిక్కా అనే విత్తనాన్ని వీరిద్దరూ గత కొంతకాలంగా సాగు చేస్తున్నారు. వీరు ఇప్పటికీ మూడు నాలుగు సార్లు సాగు చేసిన అనుభవం ఉంది. వీరు కూడా ఇప్పటికీ రెండు సార్లకు పైగా పంట వేశానని చెప్తున్నారు. ఇప్పుడు మన వెనకాల కనబడుతున్నదంతా వీరి పంట. వీరేమో ఇప్పటికే పంట కోసారు, మార్కెట్లో అమ్మేశారు. నలభై క్వింటాలకు పైగా రబీ సీజన్లో దిగుబడి తీశానని చెప్తున్నారు. వారేమో చేను మీద ఇప్పటికే పంట ఉంది. సో ముందుగా ఒకరితో మాట్లాడదాం, తర్వాత ఇంకొకరితో మాట్లాడదాం. వారిద్దరికీ ఏ రకమైన దిగుబడులు ఎన్నాళ్ళుగా ఎట్లా వస్తున్నాయి, ఇతర పంటల సాగుతో పోల్చినప్పుడు మొక్కజొన్న ఏ విధంగా ఉంది, ఎంత ఖర్చు పెట్టుకుంటే ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు, మొత్తంగా ఎన్ని ఎకరాల పంట వేసినప్పుడు ఎంత దిగుబడి అంటే ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందనే విషయాన్ని వీరిద్దరితో ఒకరితో ముందుగా మాట్లాడి మరొకరితో తర్వాత మాట్లాడి అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్న రైతు పేరు పడిగల బాలస్వామి గారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లాలోని కొల్లాపూర్ మండలంలో ఉన్న ఎల్లూరు గ్రామంలో ఉన్నాం. దాదాపు ఐదు ఎకరాల్లో వీళ్ళు ఇక్కడ మనం చూస్తున్న ఈ సిక్కా అనే సీడ్ వేసుకొని మొక్కజొన్న సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఎన్ని ఎకరాల భూమి ఇది మొత్తం?
సార్ ఇది ఐదు ఎకరాలు సార్.
ఐదు ఎకరాల.
ఐదు ఎకరాలు.
అంటే ఈ మొక్కజొన్న ఇప్పుడు యాసంగి వేసుకురు రబీ పంట రెండోది.
అవును సార్, అవును సార్.
దీనికి అంతకుముందు ఏం వేసారు ఇంట్లో?
ఇంతకుముందుకు ఒకసారి మినువులేదు సార్.
మొన్న ఇప్పుడు వానకాలం పోయినాం, మొన్న మినుములు వేసినాక మళ్ళీ మొక్కజొన్న వేసుకు.
వానాకాలం మినువులు వేసిన, మళ్ళీ మొక్కజొన్న వేసిన.
ఎన్నేళ్ళ నుంచి వేస్తారు మీరు మొక్కజొన్న?
మొక్కజొన్న ఐదేళ్ళ నుండి వేసాను సార్.
ఐదేళ్ళ నుంచి వేస్తారా? అంటే ఎప్పుడు యాసంగి వేస్తారా వానకాలం కూడా వేస్తారా?
ఐదేళ్ళ నుండి వేసాను. వానాకాలంలో వేసిన ఫస్ట్, ఇప్పుడు యాసంగి యాసంగి ఇప్పుడు వేసిన సార్.
ఇది ఫస్ట్ టైం యాసంగి వేసారు.
ఒక నాలుగేళ్ళు వానాకాలం వేసిన, ఈ సంవత్సరం యాసంగి వేసిన.
ఆహా, ఈ సంవత్సరం ఒకటి యాసంగి వేసారు.
అయితే ఆనకాలంలో వేసినప్పుడు కొన్ని ఏరే పంట వేసిన, ఏరే పంట వేసినా కానీ మంచిగా అనిపించలే.
ఓకే ఓకే.
పోయినసారి
వేరే పంట అంటే వేరే సీడా? ఆహాహా.
ఏరే సీడ్ వేసిన, ఏరే సీడ్ వేస్తే మంచిగా అనిపించలే. అయితే మొన్న ఒకసారి మొన్న ఆనకాలం కాక పోయిన ఆనకాలంలో ఇది లచ్చిన సీడ్ అని చెక్క ఇంత, ఏరే రకం ఇంత,
సిక్కా ఇంత వేసుకుర్రు, వేరేది కూడా ఇంకోటి వేసారు.
ఏరే రకం ఇంత. అయితే అది మంచిగా అనిపించలేదు సార్ నాకు.
ఎన్ని క్వింటాలు వచ్చిండొచ్చు?
అది ఇరవై ఐదు అట్లా వచ్చింది, ఇదేమో ముప్పై ఐదు అట్లా వచ్చింది సార్.
వామ్మో, చాలా తేడా. పది క్వింటాల తేడా అంటే చాలా అదవుతుంది కదా.
అయితే ముప్పై ఐదు అట్లా వచ్చిందని చెప్పి ఇంకా మొన్న ఆనకాలం అప్పుడు మినువులు వేసుకొని మళ్ళీసారి ఇది వేసుకోవాలని చెప్పి మొన్న యాసంగి ఇది వేసాను సార్ మొత్తం.
ఇప్పుడు యాసంగికి వేసుకున్నారు. కానీ ఇది యాసంగికి కాదు, అసలు ఇది వానకాలమే బాగా వస్తుంది అనేది చెప్తున్నారు సిక్కా సీడ్ అనేది.
ఏం లేదు సార్, ఇప్పుడు నా దాంట్లో ఉడక బాగానే ఉంది సార్. వేసిన కాడికి కంకలు ఉడక ఏం చిన్న గింజలు ఉడక ఏం చిన్న
ఇప్పుడు బుట్టలు చూస్తురా, మీ కంకులు కనపడుతుంటాయి కదా. ఇప్పుడు ఎన్ని రోజులు ఈ చేను ఎన్నాళ్ళు అవుతుంది వేసుకొని మీరు?
సార్. ఇది ఇప్పుడు మూడు నెలల పది రోజులా సార్ ఇప్పటికి.
మూడు నెలల బదులు అంటే వంద రోజులు అయింది. ఇంకెన్ని రోజులు పడుతుంది కోయడానికి?
ఇంకా ఒక నెల పడుతుంది సార్, ఇంకా నెల పడుతుంది
ఇంకా నెల పడుతుందా? ఇంకా నెల. ఎత్తు ఎంత పెరుగుతుంది అనిపిస్తుంది?
సార్. ఇప్పుడు ఎత్తు ఇది చిన్నగానే సార్. ఏరే రకం వేసింటి అది చాలా పెద్దగా ఉండే చేను ఉడక పెద్దగా అంటే పడిండే కింద ఎక్కువ అండి.
చాలా పెద్దగా అయినా
అయితే ఇది జర ఎత్తు చిన్నగా అనిపిస్తుంది, పెరగడం కూడా మంచిగా ఉంది.
ఆహాహా. అదే ఆరు ఆరు ఫీట్లు అటు ఉన్నట్టున్నది.
ఆరు ఫీట్లు అంతా
గిడంటే ఇదంటే మొదట్లో కాబట్టి కొంచెం తక్కువ కనబడుతుంది, కానీ కొంచెం లోపలికి పోతే బాగానే.
అక్కడైతే ఇంకా ఆరు ఫీట్లు సార్, ఆరు ఆరు ఫీట్లు ఆరున్నర అంతకన్నా ఎక్కువ లేదు, ఎక్కువ లేదు.
ఆరు ఆరున్నర కంటే ఎక్కువ లేదు. అంటే ఇది తక్కువ ఎత్తు పెరిగితే మంచిదా?
తక్కువ పెరిగితే బాగుంటుంది సార్, మనకు గాలి గీలు వచ్చినా కానీ దంట కింద పడకుండా ఉంటుందని.
ఎందుకంటే గాలి వాన. అవునులే, ఇప్పుడు అసలే ఎండాకాలం కాబట్టి మనకు ఏదైనా పడి ఒరిగిపోయే వానలు వస్తాయి కాబట్టి గాలి వానలు
గాలి వానలు వస్తాయి కాబట్టి తక్కువ పెరిగితే మాకు మంచిది సార్.
తక్కువ ఎత్తు పెరిగితేనే మంచిది. నీళ్ళు నీళ్ళు వారిస్తారా మీరు?
నీళ్ళు మూటతో కట్టడమే సార్ మొత్తం.
ఆహా, ఇత్తనం ఎట్లా వేసుకున్నారు?
ఇత్తనం ట్రాక్టర్తో వేసింది సార్, ట్రాక్టర్తో వేసిన
ట్రాక్టర్ తోట? ట్రాక్టర్ అంటే సీడ్ డ్రిల్ మిషన్తోనా? గొర్రు ట్రాక్టరు కల్టివేటర్ లాంటి మిషన్ పెట్టి పైనంగా ఇత్తనాలు పోసారు.
ట్రాక్టర్ మిషన్ ఇత్తనాలు వస్తే అది వేసుకుంటాం సార్.
దగ్గర దగ్గర పడ్డట్టున్నాయి కదా బాగా.
కొంచెం వస్తాయి సార్ ఇత్తనం, ఇంకా కొంచెం పాటికి ఉంటేవాడికే ఇత్తనం మంచిగా కంకి మంచిగా ఉండు, కానీ జర ఇత్తనం వస్తాయింది కాబట్టి కంకి జర సన్నగా ఇచ్చింది సార్.
ఆహాహా.
ఇంకా
అదే అదే ఇంకా దూరం పడి ఉంటే ఇంకా కూడా కంకిలు బాగా వచ్చాయి.
ఇంకా దూరం పడకెళ్ళి కంకి ఇంకా మంచిగా ఉంది,
దూరం పడ్డ కాడ బాగుంది.
కంకి బాగుంది.
ఇప్పుడు మొన్న వానాకాలం పోయినసారి వేసుకున్నారు కదా, అప్పుడు కూడా ఇట్లనే ట్రాక్టర్తో ఇంత చిక్కగా చేసిరా, అప్పుడు పలసగా చేసిండ్రా?
అవును సార్. జర పాటి ఉన్నది సార్ చేను, పాటి ఉన్నది.
షేడ్ పాటు ఉన్నదా?
అప్పుడు ఇప్పుడే నింపైంది కొంచెం దగ్గరికి అయింది.
ఇప్పుడే దగ్గరికి అయింది.
పాటి ఉన్న కాడ కంకి బాగుంది.
ఆహాహా. అప్పుడు ఎంత వచ్చింది మరి పోయిన సంవత్సరం వానాకాలం వేసినప్పుడు?
అది ఆనకాలం ఇది లచ్చిన సీడ్ అనే చెక్కనేమో ముప్పై ఐదు వచ్చింది సారు.
పోయినసారేనా మీరు అన్నది? ముప్పై ఐదు ఇది వచ్చింది, ఇంకా వేరే ఏదో వేసుకుంటే అది ఇరవై ఐదే వచ్చిందని ఇప్పుడు ఇది వేసుకోరు.
ఇరవై ఐదు వచ్చింది.
ఇప్పుడు మరి చేను ఒక దశకు వచ్చింది ఇక, ఇంకొక నెల అయితే అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ కంకులు చూస్తున్నారు మీరు, కొన్ని కొన్ని అయినాయి కూడా ఆడాడ.
ఇప్పుడు బాగానే ఉంది సార్. అయినాయి సార్.
ఎంత వస్తుంది అని అనిపిస్తుంది మీకు ఇప్పుడు చూస్తుంటే?
సార్ ఇది ఇప్పుడు నా అందాజ నలభై రావచ్చు అని నా అందాజ సార్, నలభై క్వింటాలు.
నలభై క్వింటాలు పోయిన వానాకాలం వేసిన దానికంటే కూడా ఇప్పుడు యాసంగి ఇంకెక్కువ వస్తుందని అనిపిస్తుంది.
యాసంగి ఎక్కువ వస్తుందని నా అనుమానం సార్ ఇప్పుడు.
నలభై క్వింటాలు అంటే మంచి దిగుబడి ఉన్నదా?
మంచిగా వస్తుందని నా అనుమానం ఉంది ఇప్పుడైతే
వాళ్ళకన్నా వచ్చిందా మరి మీ కాడ? ఇంతకుముందు ఊర్లో ఎవరైనా నలభై క్వింటాలు వేసిన వాళ్ళు ఉన్నారా?
సార్. ఇక్కడ అయితే ఇక్కడ పెద్ద ఏరు సార్. ఇప్పుడు మక్కలు వేసిన అయితే మేమే ఇట్లకెళ్ళి ఎవరే వెళ్ళే ఇదల్లా గుట్టలే.
ఇక్కడ ఇవన్నీ గుట్టలే ఉన్నాయి కదా ఇటు.
అయితే పోయినసారి ఇక్కడ వేసిండే ఆనకాలం, అది బాగానే వచ్చింది. మళ్ళీ ఇదే సీడే వేరే వాళ్ళు ఆయననే పిల్లనంపుదు అనుకోండి, కానీ ఆయన జర ఆపతే అని పోయిండు.
వేరే వాళ్ళ? ఆహాహా ఆహాహా లేడీ అనా? ఓకే,
ఆయన ఆయన వేసిండు, ఆయన వేసినందుకే ఆ సీడ్ మళ్ళీ నేను ఉడక
ఆయనను చూసి మీరు వేసుకున్నారు, మీకు కూడా మంచిగా వచ్చిందని ఇప్పుడు మళ్ళీ యాసంగి పంటలు అంటే రబీలో రెండో పంట కింద వేసుకున్నారు.
వేసుకున్నా సార్. ఇది
గింజలు ఎట్లా అనిపిస్తున్నాయి? కంకిలో ఎన్ని గింజలు వస్తున్నాయి చూస్తురా మీరు?
సార్ ఇట్లా నిలువులేమో నలభై ఉంటాయి సార్, పైన కిందికి నలభై ఉంటాయి, అటు ఇటుగా.
ఎట్లా ఈ పైనుంచి కిందికి చూసుకున్నప్పుడు అటు ఇటుగా నలభై దాకా ఉంటున్నాయి, ఒకటి రెండు అటు ఇటు ఉంటే ఉంటాయి, ఓ సెకండ్ చుట్టూ చూసినప్పుడు
ఇట్లా ఇట్లా అడ్డంలేమో చుట్టూ చూసినప్పుడు పద్దెనిమిది పదహారు అట్లా ఉంటాయి సార్,
పద్దెనిమిది ఉంటాయి, లేదు పదహారు ఉంటాయి, ఇరవై కూడా ఉంటాయా కొన్నిట్లలో ఏమైనా?
పదహారు ఉంటాయి. ఇంకా ఇరవై అయితే కానాలి సార్, పద్దెనిమిది ఇరవై వరకు అయితే చూడలే, పద్దెనిమిది పదహారు పక్క అయితే ఉంటాయి.
గింజ సైజు కూడా ఎట్లా ఉంటుంది?
సైజు కూడా బాగుంది సార్, గింజ కింద కలర్ కూడా మంచిగా ఉంటుంది. మా వదనుడుక బాగుంటుంది గింజ.
బరువా?
పోయినా సార్ బరువు కూడా బరువు బాగా వచ్చింది తూకం.
వజన్ అంటే బరువు, బరువు కూడా బాగా తూకం బాగా దూకుతుంది.
అవి ఏరే సీడ్ వేసినప్పుడు జర వదను తూకం తక్కువ వచ్చింది. అమ్మాయిలు ఏమన్నారు, ఈ సీడు బాగా వస్తుంది కదా నువ్వు ఇదే వేసింటావు కదా మొత్తం అని అన్నారు నన్ను. అంటే వాళ్ళు ఇంకా అన్నందుకు ఇప్పుడు వేసాం కూడా ఇదే సార్ నేను.
ఆహాహా, ఏదో ఆడ మార్కెట్కి తీసుకుపోయినప్పుడు
బాగా వచ్చింది కదా ఇది, బరువు బాగుంది, గిందోడక బాగుంది, కలర్ బాగుంది అని అన్నందుకు ఇది మొత్తం వేస్తున్నాను సార్.
ఎట్లా ఎట్లా పెడుతుర్రు రేటు?
ఇప్పుడు మంచిగా సార్.
మంచిగానే పోయిందా మరి అప్పుడు అమ్మినప్పుడు
అప్పుడు నాది రెండు వేల మూడు వందలు పోయింది సార్ అప్పుడు క్వింటాలు.
క్వింటాలు?
ఇప్పుడు ఎట్లా పోతుందో తెలియదు సార్ ఇది.
ఇప్పుడంటే ఇంకా మార్కెట్లో రేట్ ఏముందో. అట్లా మీరైతే ఖర్చు ఏమన్నా ఎంత పెడతారు మీరు ఎకరానికి
సార్? ఇప్పుడు మొత్తం ఐదు ఎకరాలకు కలిసి ఓ లక్ష రూపాయలకు వచ్చింది సార్ ఇప్పుడు ఇప్పటికి.
ఇప్పటికి? ఇంకా పెట్టాలి మళ్ళా.
ఇంకా ఇప్పుడు పెట్టేది ఇంకా ఏముంది, ఇంకో నీళ్ళు పెట్టడం కోస్తానే ఇంకా.
ఎన్నిసార్లు వేసారు ఎరువు?
ఎరువు మూడు సార్లు వేసి సార్, మూడు సార్లు ఎరువు వేసినా, రెండు సార్లు మొయ్యలో మందు పోసినాం
మూడు సార్లా? మొగిలి మందు అంటే కత్తెర పురుగు ఇటు రాకుండా.
రాకుండా ఇంకా బాగానే ఉంది సార్ ఇప్పుడైతే.
మళ్ళీ స్ప్రే ఏమైనా చేసిరా?
స్ప్రే ఒకసారి వేసిన సార్, ఒక్కసారి స్ప్రే చేసిన,
ఒకసారి స్ప్రే చేసారు అంటే ఎక్కువ ఏం కాదు. స్ప్రే ఒకటేసారి చేసారు కానీ కత్తెర పురుగు మొగి పురుగు అనేది రాకుండా రెండు సార్లు మందు మొగిలో పోసుకొచ్చారు.
రెండు సార్లు మొయ్యలో వేసాను సార్.
మరి గడ్డి పనికి వస్తుందా ఇది?
గడ్డి పనికిరాదు సార్, ఇది పనికిరాదు.
మందు పోసినాం కాబట్టి గడ్డి పనికిరాదు. ఏమున్నా ఇక కంకులు కోసుకొని సొప్పకు సొప్ప దున్నుకోను లేకపోతే మంట పెట్టు ఏదో చేయాలి.
కంకులు కోసుకోవాల్సిందే, ఇంకా ఊరికే పోవాల్సింది సార్ అది. అంతే సార్.
మరి నలభై క్వింటాలంటే మంచి దిగుబడి వస్తుంది.
మంచిగానే వస్తుంది సార్ ఇది.
అంతకుముందు ఇంత రాలే ఎప్పుడు కూడా.
రాలేదు సార్ ఇది రా ఇంతకుముందుకు ఏరియా రాక వేసినందుకు రానందుకే ఇప్పుడు నేను చూడ
ఎన్ని కేజీల విత్తనాలు పట్టినాయి మళ్ళా
ఎప్పుడు అప్పుడా సార్?
ఇప్పుడు ఇది
ఇప్పుడు సార్ ఇది అంటే పదహైదు ప్యాకెట్లు వేసాను సార్. ఇప్పుడు ఐదు ఎకరాలకు పదహైదు ప్యాకెట్లు వేసిన.
ఐదు ఎకరాలకా? ఐదు ఎకరాలకు పదిహేను ప్యాకెట్లు అంటే ఎకరా ప్యాకెట్ నాలుగు కిలోలా?
పదహైదు సార్, పదహైదు అంటే ఇప్పుడు ఓ దాంట్లో మిగిలిన సార్ ఒక రెండు కిలోలు ఆసరా మిగిలినాయి, ఇంకా కతిమ మొత్తం ఆడే.
అంటే పదిహేను ప్యాకెట్లు అంటే ప్యాకెట్లో నాలుగు కిలోలు. గివేనా? గిడ గిడ ఉన్నాయిగా ఇది అనుకోని
ఇదే సార్, ఇదే సార్
ఇదే మట్టి మట్టి అయినా ఇదేనా Lakshmi seeds Sikka Lakshmi three nine six zero.
Lakshmi seed sir ఇది.
నాలుగు కిలోలా?
ఇదే వేసిన సార్. నాలుగు కిలోలు ఉంటుంది సార్ ఇది.
ఎక్కువ క్వాంటిటీ నాలుగు కిలోలు. నాలుగు కిలోల ప్యాకెట్ పదిహేను పట్టినాయి.
పదిహేను అంటే పదిహేనులో ఒక రెండు కిలోలు మూడు కిలోలు మిగిలింటాయి సార్ లాస్ట్ దాంట్లో మిగిలి.
పదిహేను ఒక దాంట్లో లాస్ట్ దాంట్లో మిగిలినాయి. అంటే అరవై కిలోల విత్తనాలు పట్టినాయి. ఎన్ని? ఐదు ఎకరాలకు అంటే ఎకరానికి ఒక పది పన్నెండు కిలోలు పన్నెండు కిలోలు దాకా పట్టింది ట్రాక్టర్ తోటి దగ్గర వేసుకోరు కాబట్టి.
ట్రాక్టర్తో వేసినందుకు అట్లా. పోయినసారి వేసినప్పుడు పదమూడు ప్యాకెట్లు పడినాయి పల్చి వేసినందుకు చికా అంటే రెండు ప్యాకెట్లు ఎక్కువ పడాయి.
అప్పుడు కొంచెం పలసగా వేసినామని అన్నారు. ఈసారి చిక్కగా అయింది కాబట్టి కొద్దిగా రెండు ప్యాకెట్లు ఎక్కువ. ఎట్లా పడుతుంది రేటు విత్తనాల ప్యాకెట్?
ఇదే సార్, ఇది ఎంతనో ఉంది సార్, అంత ఐడియా లేదు.
ఎడ తెచ్చుకుంటారు మీరు?
ఈ మణికంఠం షాప్ అని ఉంది సార్ కొల్లాపూర్లో.
ఎడ? కొల్లాపూర్లోనా? కొల్లాపూర్లో తెస్తారు.
మణికంఠం షాప్ దగ్గరనే ఇస్తాం సార్ ఇది.
దీనికి రేటు పదిహేను వందలు అంతేనా? ఈడ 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 రేట్ చాలా ఉంది, పద్దెనిమిది వందలు ఉంది కానీ పదిహేను వందలకి ఏమో ఇస్తున్నారని అన్నారు.
పదిహేను వందలు ఇంకా అంతా మొత్తం ఉండు గుత్తలాగా తెచ్చాను సార్. అది అంత ఐడియా లేదు రేట్ అయితే.
అదే అన్నీ అన్నీ తెచ్చుకొని అన్నీ ఒకసారి లెక్క చూసి కడతారు.
అన్నీ లెక్క చేసి కడతా అన్నట్టు.
కాగితాలు చిట్టీలు పెట్టుకుంటారా మీ దగ్గర తెచ్చుకునే అన్నీ కూడా?
సిటీలు ఉంటాయి సార్, సిటీలు ఉంటాయి.
అదే ఎందుకంటే తెచ్చుకున్న వాటికి మనం లెక్క ఉండాలి కదా.
ఏం లేదు సార్, సిటీలు తెచ్చుకుంటాం, సిటీలు ఉంటాయి.
బిల్లు అయితే రాపించుకొని వస్తారు, అది పెట్టుకొని వస్తారు.
బిల్లు రాపించుకొని వస్తాం, తర్వాత కట్టుకుంటాం సార్.
ఇప్పుడు కోసేటప్పుడు ఎట్లా కోస్తారు మళ్ళీ ఇది?
సార్ మిషన్తోనే కోపిస్తాం సార్, మిషన్తోనే కోపిస్తాం మొత్తం.
మిషన్తోనే కోపిస్తారా? మిషన్ కోసినాక మళ్ళీ ఒకసారి కంకులు ఏమైనా కింద పడ్డా ఏర్పిస్తారా?
మిషన్ కోస్తుంటే వెనకాల మంతులు పెడతాం సార్.
వెనకంగానే పెట్టుకుంటారు ఎంబడే.
వెనకలే ఎమ్మడే మళ్ళీ ఏరిన కాంకి పడాలి కదా సార్, ఏరిన కాంకి మళ్ళీ ఎమ్మడే దాంట్లో వేయాలి కాబట్టి మళ్ళీ ఎమ్మడే దాంట్లో వెనక్కి మంతులు పెట్టుకుంటాం.
ఆహా, ఏరినవి కూడా తీసి మళ్ళీ అల్ల వేసుకున్నాం.
మళ్ళీ మంతులు ఏరంగా మళ్ళీ తర్వాత ఏమైనా ఉంటే మళ్ళీ ఏర్పించుకుంటాం సార్, మళ్ళీ ఏర్పిస్తాం.
మళ్ళీ ఏర్పిస్తారు ఒకసారి. ఆహాహా,
ఇప్పుడు మిషన్ వెనక దెబ్బ దెబ్బ పోవడం అంతే కాబట్టి మిస్ అయితే మళ్ళీ ఏర్పిస్తాం సార్.
స్పీడ్గా పోతప్పుడు కాబట్టి ఒకటి మిస్ అవుతాయని మళ్ళీ ఏర్పిస్తారు. మళ్ళీ ఏర్పిస్తారు. ఎంత తీసుకుంటారు మిషన్కి మీకు?
మిషన్కి సార్ ఇప్పుడు ఇంకా ఎకరాకు లెక్కలో రెండు వేలు అట్లా తీసుకుంటాం సార్. ఇది
ఎకరానికి రెండు వేలు హార్వెస్టింగ్ అంటే గంట గంట లెక్కనే కదా ఇంకా వాళ్ళు తీసుకునేది. గంటకి ఎకరం కోస్తారా సుమారుగా?
గంటల లెక్క కోయరు సార్, ఎకరా లెక్క కోస్తారు.
ఎకరా లెక్కనే కోస్తారా? దొరుకుతుందా మరి? ఇట్లా గిరి పట్టుకుని గింత ఎకరాలు ఉందంటే ఆయనకి ఎట్లా దొరకాలి సుమారుగా? దొరుకుతాయా?
వచ్చి మొత్తం గెట్టు చుట్టూ తిరిగి చూసుకుంటారు వాళ్ళు, తిరిగి చూసుకొని కోస్తారు సార్.
తిరిగి చూసుకుంటారా? ఎకరానికి రెండు వేలు.
ఎకరాకు పోయినసారి కోపిస్తే పన్నెండు వేలు అయింది మొత్తం కోపిస్తే, ఈ ఐదు ఎకరాలు కోపిస్తే మిషన్ కాడికి.
ఈ ఐదు ఎకరాలు గోపి. అదేలే, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి అడిగితే మంచిగానే ఉంది విత్తనం అయితే బాగుంది, ఎవరైనా వేసుకోవచ్చు అంటారు మీరు.
దాన్ని బట్టి బాగుంది సార్. విత్తనం కాడికైతే వేసుకోవచ్చు సార్ దీన్ని ఏరేది కానీ దీనికైతే నాకు నచ్చిన కాడికైతే విత్తనం మంచిగా ఉంది, ఎవరైనా వేసుకోవచ్చు. పండు గింజ లావు ఉంది, వదను కూడా
గింజ లావు ఉంది, బరువు ఉంది, పద్దెనిమిది పదహారు వరుసలు వస్తున్నాయి,
పదహారు వస్తాయి, నలభై ఇట్లా నిలువులు ఉన్నాయి. గింజ దిగుబడి కూడా మంచిగా ఉంది సార్.
దిగుబడి కూడా మంచిగా వస్తుంది, మంచిగా ఉంది.
నాకైతే ఇది మంచిగా ఉంది.
రైట్. మరి ఇది బాలస్వామి గారు చెప్తా ఉన్నది.
సరే సార్.
గత ఐదారు సంవత్సరాలుగా మొక్కజొన్న సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. అయితే పోయిన సంవత్సరం వేరు రెండు రకాల విత్తనాలు వేసుకొని చూశారట. మొత్తం కూడా వానాకాలంలోనే ఖరీఫ్ సీజన్లోనే సాగు చేశారు. ఇప్పుడు మొదటిసారి మాత్రమే రబీ సీజన్లో యాసంగి పంటగా ఈ మొక్కజొన్న వేసుకున్నారు. ఈ సిక్కా సీడ్స్ అనేది పోయిన సంవత్సరం కూడా వేశాను, వానాకాలంలో కొంత భూమిలో వేసుకున్నాను, వేరే విత్తనాలు కూడా వేసుకున్నాను. అవి ఇరవై ఐదు క్వింటాలు ఎకరానికి సగటున వస్తే ఇది మాత్రం ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది. అప్పుడు బాగా వచ్చింది కాబట్టి ఇప్పుడు యాసంగి సీజన్లో మొత్తం ఇదే ఐదు ఎకరాలకు ఇదే విత్తనం వేసుకున్నాను అనేది వారు చెప్తా ఉన్నారు. ఈ కండెలో చూసుకుంటే ఆ చుట్టుకొలతగా చూసుకున్నప్పుడు పదహారు పద్దెనిమిది ఉంటున్నాయని చెప్తున్నారు. కంపెనీ వాళ్ళు అయితే కొన్ని చోట్ల ఇరవై కూడా వస్తున్నాయి అంటున్నారు. అంటే అది నేల తీరును కానీ వాతావరణం అనుకూలతను బట్టి కానీ కొంత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ వీరైతే పదహారు పద్దెనిమిది నాకు చాలా కంకులు కనబడుతున్నాయని చెప్తున్నారు. ఇట్లా పైనుంచి కిందికి వరుసలు చూసుకున్నప్పుడు ఒక నలభై వరకు వస్తున్నాయి అంటున్నారు. గింజ కూడా కొంత వేరే వాటితో పోల్చినప్పుడు గింజ కూడా కొంత పెద్ద సైజులో ఉండడం, బరువు కూడా తూగడం వంటివి కూడా బాగా జరుగుతున్నాయి. పోయిన సంవత్సరం వేసుకున్నప్పుడు నేను మార్కెట్కు తీసుకెళ్తే అక్కడ హమాలీలు కూడా ఉండి ఇది బాగా బరువు తూగుతుంది, ఈ విత్తనమే వేసుకున్నావా మొత్తం అని కూడా అడిగారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం అంతా ఇదే వేసుకున్నానని చెప్తున్నారు. ఇప్పుడు యాసంగి సీజన్లో మనం చూస్తున్నది వంద రోజుల చేను ఇది. ఇంకా ఒక నెల రోజుల వరకు సమయం పట్టొచ్చు ఇది కత్తిరించడానికి అనేది చెప్తున్నారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఉన్న చేను కండిషన్ పరిస్థితిని చూస్తే వారు వేస్తున్న అంచనా ప్రకారం ఎకరానికి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. యాసంగి సీజన్లో సాధారణంగా వానాకాలం కంటే ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయితే ఈ సిక్కా సీడ్ అనేది కానీ వానాకాలంలోనే ఎక్కువ దిగుబడి, ఖరీఫ్ పంటలోనే ఎక్కువ దిగుబడి ఇస్తుంది అని చెప్తున్నారు. అయినా కూడా యాసంగిలో కూడా వీళ్ళకి నలభై క్వింటాల వరకు వస్తుందని అంటే వాళ్ళకు మంచి దిగుబడి సాధిస్తున్నట్టే మనం అంచనా వేసుకోవచ్చు. వారికి వారు ఆశించిన ప్రకారం దిగుబడి రావాలని మనము కోరుకుందాం. ఇప్పుడు ఈ పంట సాగు చేసి ఇప్పటికే మార్కెట్లో అమ్మి నలభై క్వింటాల కంటే పైగా దిగుబడి తీసిన రైతు మనతో పాటు ఉన్నారనుకున్నాం కదా, శ్రీనివాసులు గారు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వారు ఇంకా ఎక్కువ సార్లు సాగు చేసిన అనుభవం ఉంది. వారితో మాట్లాడి ఈ విత్తనం ఏ విధంగా బాగుంది, ఎందుకు బాగుంది, ఏ విధమైన దిగుబడి ఇస్తుందనే విషయాన్ని వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం, thank you.
నమస్తే సార్. నమస్తే సార్.
మనతో పాటు మొక్కజొన్న సాగు చేస్తున్న మరో రైతు సందు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇదే కొల్లాపూర్ మండలంలోని సోమశిల గ్రామం వారిది. మనం ఇప్పుడున్నదేమో ఎల్లూరు అనే గ్రామము. ఇక్కడ రైతు ఇంతకుముందు మాట్లాడాం కదా, బాలస్వామి గారు సాగు చేస్తున్న పంట మన వెనకాల ఉంది. శ్రీనివాస్ గారు ఈ సంవత్సరం యాసంగిలో రబీ సీజన్లో పంట వేశారు, ఇప్పటికే కోసారు, మార్కెట్లో అమ్మేశారు కూడా. సిక్కా విత్తనమే వేశానని కూడా చెప్పారు. సో వారితో మాట్లాడి గతంలో ఎన్నిసార్లు ఇప్పటికే సాగు చేశారు మొక్కజొన్న మొత్తంగా, ఈ సిక్కా అనే సీడ్ ఎన్నిసార్ల నుంచి వేస్తున్నారు, ఈ సంవత్సరం యాసంగి సీజన్లో ఎంత దిగుబడి వచ్చింది, గతంలో ఏ విధమైన దిగుబడి వచ్చేది అనే వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఎన్ని ఎకరాలలో సాగు చేస్తారు మీరు మొక్కజొన్న?
మేము ఒక తొమ్మిది ఎకరాల్లో సాగు చేస్తాం సార్. మా అన్నదమ్ములది అందరం కలిసి చేసాం.
అందరు కలిసి చేస్తారు.
అందరం కలిసి తొమ్మిది వస్తుంటుంది వస్తున్నాం.
తొమ్మిది ఎకరాలు ఓసారి అటు ఇటు ఓసారి ఎక్కువ తక్కువ పెడుతుంటారు. ఈ సంవత్సరం యాసంగిలో ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు?
ఈసారి ఎనిమిది ఎకరాలు వేసాం సార్.
ఎనిమిది ఎకరాలు. అంటే యాసంగి వానకాలం రెండు సార్లు పెడతారా?
ఆనకాలం ఏమో వేసినాం, ఇంత ఇంత దిగుబడి రాలేదు, తక్కువ వచ్చింది. ఇప్పుడు బాగా వచ్చింది.
అదే భూమి, అదే చేను.
అదే భూమి, అదే చేను, అదే చేను, అదే చేను.
అంటే వానాకాలం జనరల్గా కూడా కొంచెం తక్కువ వస్తుంది కదా.
ఎప్పుడు మినుములు వేసి వేసేవాళ్ళం. ఈసారి మినుములు ఎండిపోతుంది అన్నట్టుగా ఇది మొక్కజొన్న వేసాము.
రెండు మొక్కజొన్న వేసుకోరు, వానాకాలం వేసారు, యాసంగి కూడా వేసారు.
రెండు సార్లు ఆనకాలం వేసాము, ఇప్పుడు అదే వేసాము.
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తారు మీరు?
మేము ఐదారేళ్ళ నుంచి వేస్తున్నాం సార్.
ఐదారేళ్ళ నుంచి వేస్తారా మొక్కజొన్న?
వేస్తున్నాం సార్. అవును సార్.
ఇప్పుడు ఈ సిక్కా అనే సీడు లక్ష్మీ సీడ్స్ కంపెనీ వాళ్ళది నిరుడి నుంచి.
ఈ నీరు నీరు నుంచి వేస్తాం సార్. ఇది నీరు నుంచి వేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇది యాసంగి వేసారు, మొన్న వానకాలం వేసారు, అంతకుముందు ఏం వేయలే.
వేసినాం, ఆనకాలం వేసాం, వేసాం సార్. ఏం లేదు సార్.
ఇది రెండోసారి, రెండు సార్లు వేసారు.
ఈ రెండో సార్. అవును సార్.
మన వానాకాలంలో ఎన్ని ఎంత వచ్చింది?
ఆనకాలం ముప్పై ముప్పై ఐదు వచ్చింది సార్.
ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు క్వింటాలు.
ముప్పై ఐదు వచ్చింది.
ఇప్పుడు మరి నిన్న అమ్మిరు కదా,
అవి నలభై నలభై రెండు అట్లా కూడా వచ్చింది సార్.
నలభై రెండు నలభై రెండు క్వింటాల్ ఒక ఎకరానికా?
రెండు వచ్చినాయి. అవును సార్.
ఆహా, అమ్మేసిర్రు ఆల్రెడీ.
అమ్మేసాను సార్.
ఎన్ని ఎకరాలు వేసారు? ఎనిమిదా? ఏమో ఎనిమిది ఎకరాలు వేసారు.
ఎనిమిది ఎనిమిది ఎకరాలు సార్. అవును సార్.
ఎంత అయింది మొత్తం?
అది మూడు వందల ముప్పై క్వింటాలు అయింది సార్.
మూడు వందల ముప్పై క్వింటాలు, ఎనిమిది ఎకరాలు.
ముప్పై క్వింటాలు. ఎనిమిది ఎకరాలు.
ఎనిమిది ఎకరాలు అంటే ఎనిమిది నాలుగు ముప్పై రెండు, నలభై క్వింటాలు కనబడుతుంది.
అదే
మళ్ళీ ఇంకా పది క్వింటాలు అంటే ఒక క్వింటా క్వింటాన్నర అటు ఇటుగా వచ్చినాయి.
ఎక్స్ట్రా అన్ని దాంట్లో ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంది. అవును సార్.
అంటే నలభై ఒకటి నలభై రెండు క్వింటాల మధ్యన దిగుబడి వచ్చింది.
అంతే అంతే. అవును సార్. అవును సార్.
అంటే ఇంతకుముందు మీకు ఎప్పుడన్నా ఇట్లా వచ్చిందా నలభై క్వింటాల పైన?
వేరే పంట వేస్తే సీటెక్ వేస్తే తక్కువ వచ్చేది, ఇరవై ఐదు ముప్పై వచ్చేది.
ఆహా, యాసంగిలో కూడా రెండో పంటకు వేస్తే కూడా తక్కువ వచ్చేది.
ఎక్కువ అయితే రాలేదు. ఏ సంగిలో కూడా వేసాము. రెండో పంట తక్కువ వచ్చేది, నలభై అట్లా వచ్చింది.
ఇప్పుడైతే నలభై ఒక్క క్వింటాల పైన నలభై రెండు క్వింటాల వరకు కూడా కొంత వచ్చింది.
మంచిగా వచ్చి మంచిగా వచ్చింది.
ఆహా, ఎట్లా మీరు ఎట్లా వేసుకోరు, ఎంత దూరం వేసుకోరు సాలు?
అవి ఇంకా సార్లు అంటే ఇంకా గుంటిక పట్టీలు పోయేటట్టు వేసాం సార్.
గుట్క పట్టీలు పెట్టేట్టు వేసారు.
గుంటిక పట్టీలు అయితే వేసాం.
ఆహాహా. అంటే దూరమే, మరీ దగ్గర దగ్గర ఏమి వేయలేదు.
దూరం దూరం ఉంటాయి, దూరం దూరం ఉంటాయి.
మరి
నాటితే ఇంకా ఎక్కువనే వచ్చునేమో కానీ ట్రాక్టర్కి వేసినాం సార్.
ట్రాక్టర్కి వేసారా? ఆహా, నాటుకుంటా పోతే ఇంకా దూరం పడేది.
దూరం దూరం పడతాయి ఎకరకు
అదే ట్రాక్టర్ పడదు కాబట్టి కొద్దిగా దగ్గర అయింది, కానీ మరీ దూరం కూడా కాకుండా దగ్గర అయింది.
దగ్గర సార్.
కొంచెం ఇంకా
ఒత్తి వేసినాం సార్. ఎకరకు పదహైదు క్వింటాలు పదహైదు కేజీలు ఆసరు వేసినాం, పదిహేను వేసినాం సార్.
ఎకరాకు పదిహేను కేజీలు వేసారా? ఆహాహా.
అయితే పన్నెండు కేజీలు తొమ్మిది కేజీలు పది కేజీలు వేస్తారంట. మేమైతే ట్రాక్టర్కి ఒత్తి వేసినాం సార్, ఒత్తి వేసినాం.
ఒత్తుగా వేసారు. అంటే ఒత్తుగా వేస్తే చేను బాగా వస్తుందా, పలసగా వస్తే బాగా వస్తుందా?
పత్తలాగా ఉంటే బాగా వస్తుంది, పత్తలా కంకి ఘనంగా ఉంటుంది.
పతలా ఉంటేనే బాగా వస్తుంది. కాకపోతే మనుషులతో పెట్టియాలంటేనేమో రిస్క్ అవుతుంది, ఇంకా ట్రాక్టర్ తోటి అయితేనే బాగుంటుందని ట్రాక్టర్ తోటే పెట్టిస్తారు.
అవును, కూలింతలు ఎక్కువ అవుతాయి. అవును అవును, కూలింతలు ఎక్కువ అవుతాయని.
అదే మొక్కజొన్న మీరు ఆల్రెడీ కోసిరు కదా, చేను ఎత్తు ఎంత పెరుగుతుంది మరి ఇది?
అవును సార్. సార్ సార్ ఇది ఎక్కువ అతికేం పెరుగు పెరగదు, మధ్య రకం ఉంటుంది. కంకి చాలా కొసకోకుండా నడు మధ్యలో కిందికి అందుబాటులో ఉంటుంది. కంకి చేను అడ్డం పడడానికి వీలు లేదు, ఎంత గాలి లేచినా కూడా మంచి ఏం అడ్డం పడలేదు, మరి చక్కగా నిలబడిక ఉంది సార్.
ఆహా, ఏం పడతలేదు, నిలబడుతుంది.
అట్లా
వేరే ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా పడ్డాయా మీరు వేరే వేసినప్పుడు?
అవి సీటేకులు ఏ టేకు ఏ వేసినా కూడా కంకి కొసకు వస్తుంది సార్. ఇది అందుబాటులో కిందికి భూమి దగ్గర ఉంటుంది, అంత మూడు చంపున పన్నాయి సార్.
ఈసారి ఎవరైనా పడ్డాయా మీ దగ్గర?
కింద పన్నీ కంకులు ఏరుకోవాలంటే కూడా
అంటే మీ చేను వేసుకున్నప్పుడు వేసుకున్నాయనా అవి కూడా?
అవి కూడా సేమ్ అంత రెండు రోజులు మేము చాలు, నాలుగు రోజులు మించ మేము ఎనికిల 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 అంతే.
ఆహా, కొంచెం ముందు వెనకకు అయినది కానీ అయినా కూడా అలా పడ్డాయి.
నాలుగు రోజులు ఐదు రోజులు ఎనికిల అంతే. అలా అడ్డం పడినాయి సార్ గాలికి.
మళ్ళీ పడ్డ వాళ్ళ పరిస్థితి ఎంత నష్టం వస్తుంది వాళ్ళకు?
అంటే నష్టం అంటే సుమారుగా ఎకరకు ఒక పది ఎంతులు అట్లా కూలింతులు ఏరాలి అన్నట్టు. అంటే కూడా అట్లా అంటే కూడా ఓ నాలుగు వేలు ఐదు వేలు అందదు.
ఆహాహా, కింద పడ్డాయి మిషన్కి అందదా?
మిషన్ అడ్డం పడితే రాళ్ళు పడితే కింద గుండ్లు ఉంటాయి, మళ్ళీ ఏరుకోవాలి, డబ్బులు పని అవుతుంది సార్.
రాలి పడతాయి, మనసులో పెట్టుకొని మళ్ళీ రాలే. మీ మీ ఇప్పుడు మామూలుగా మిషన్ తోటికి వస్తే కూడా ఎంతో కొంత పడతాయి కదా.
యాదో ఆ గాలికి అడ్డం అని ఒకటి యాదో ఒకటి మంచి మిషన్ తాకినది ఊళ్ళో పోయి ఇటు వచ్చే చెట్టు అది ఒకటే అడ్డం పడుతుంది.
ఆహాహా, ఇట్లా ఒరిగినప్పుడేమో ఎక్కువ పడతాయి.
కొరికిన గాలికి ఎక్కువ పడతాయి.
ఇప్పుడు మీది అట్లా మిషన్ కట్టం పడ్డాయి ఎన్ని వెళ్ళినాయి? ఎనిమిది ఎకరాల యాభై ప్యాకెట్ల సంచులు బస్తాలు.
మాకు ఎంత ఒక యాభై ప్యాకెట్లు వెళ్ళినాయి ఎనిమిది ఎకరాలు సంచులు అంతే అంతే. అలా ఈ కదమల్ల వంద ప్యాకెట్లు దాటినాయి సార్, వంద ప్యాకెట్లు.
కంగ్ ఆహా, ఏది డబల్ అయింది ఆల్రెడీ.
అయితే అయితే కొసకు వస్తాయి కంకి, అందుబాటులో కిందికి మొదటికి రాదు అట్లా సార్.
అదే అదే మధ్యలో రావాలి కంకి, మధ్యలో వస్తే మిషన్కు మంచిగా అందుతుంది.
దానివలన రైతు అవును అవును మధ్యలో రకం వస్తే అందుబాటులో ఉంటుంది. కొస తూకమైనా అత్యధిక తూకం వంగిపోతుంది సార్.
పైకి వస్తే ఏమవుతుంది? అదే
ఇప్పుడు పచ్చేప్పుడు ఏం కాదు, రంగ రంగ ఒకటి కాకపోతే ఒకటి కాకపోతే కూలబడుతుంది.
ఓకే, అట్లా లేకుంటే ఇదైతే మంచి ఎక్కువ ఎత్తు పెరుగుతలేదు, కంకి కూడా కిందకే వస్తుంది, అందుబాటులో ఉంటుంది.
అందుబాటులో అందుబాటులో ఉంటుంది సార్, అట్లా ఉంటుంది.
ఎన్ని ఇప్పుడు ఎట్లా పడుతుంది ఇత్తనాల ప్యాకెట్ ఎట్లా వస్తుంది?
అది పదిహేను పదహైదు వందల ఇరవై రూపాయలు ఎంత పడుతుంది సార్.
పదిహేను వందలు, పదిహేను వందలు ఏడ కొల్లాపూర్లోనే తెచ్చుకుంటారు?
ఇరవై ఇరవై కొల్లాపూర్లో కొల్లాపూర్లో సార్, మణికంఠ షాప్ షాప్ అవును సార్.
కొల్లాపూర్లోనే తెచ్చుకుంటారు మణికంఠ షాపులో. ఇట్లా ఇది వేసినారు కదా, పెట్టుబడి ఎంత అవుతుంది మీకు ఎకరానికి?
ఈ ఎకరాకంటే ఇప్పుడు ఎకరాకు పది సంచులు పోసిన మందు, లేక మందు లెక్క చేయలే.
మందు మూడు సార్లు పోసిరా మొత్తం?
నాలుగు సార్లు పెట్టినాం మేము ఆటి వరకు, నాలుగు సార్లు పెట్టినాం.
నాలుగు సార్లు పెట్టారు. అబ్బో బాగా పెట్టారు. మళ్ళీ ఈ మొగి పురుగు, కత్తెర పురుగుకు
కత్తిరిపూరు కూడా నాలుగు సార్లు మందు కొట్టినాం. పై పై మందు కూడా దాంతోనే దాంతోనే దాంతో మూడు సార్లు పోసినాం, ఒకసారి ఫేర్ చేసాం సార్.
ఆహాహా నాలుగు సార్లు మందు. మళ్ళీ మొగి పురుగు అట్లా మొగిలో పోసిరా దాంతోనే. ఎన్నిసార్లు పెట్టారంటే ఖర్చు బాగానే పెట్టారు,
లెక్క చేయలే సార్ పైసలు చేయలే.
ఇంకా లెక్క చేయలే. మళ్ళీ కోత ఖర్చు
కొత్త ఖర్చు వచ్చింది యాభై వేలు వచ్చింది. కోసిన జిన్నుకు వచ్చి అంత వచ్చా తొమ్మిది ఎకరాలు ఎనిమిది ఎకరాల పైన ఓ యాభై యాభై వేలు వచ్చింది సార్ మొత్తం.
మొత్తం తొమ్మిది ఎకరాలు కలిపి ఎనిమిది ఎకరాలు కలిపి యాభై వేలు వచ్చి ఉంటుంది.
మిషన్ మిషన్కి వచ్చా, కంకులు ఏరిన వచ్చా, జిన్నుకు వచ్చా, ట్రాక్టర్లు తోలి వచ్చా, యాభై వేలు వచ్చింది సార్.
ఇప్పుడు ఎన్ని సార్లు పెడతారు నీళ్ళు యాసం చేసినప్పుడు మీరు?
నీళ్ళు పదిహేను రోజులకు ఒకసారి పెడతాం సార్.
పదిహేను రోజులకు ఒకసారి పెడతారు.
పదిహేను సార్ కాలువ దగ్గర ఉంది కాబట్టి, బోర్లు కాదు కాలువ కాబట్టి ఇష్ట పూర్తి పెడతాం.
అదే మీకంతా ప్రాజెక్టు సోమశిల అంటే మీ ఊర్లోనే ఉంది కదా.
అదే కాలువ కాలువ అట్లా
సో ఇక నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఉన్నాయి కాబట్టి మంచిగానే పెడతారు.
నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఉన్నాయి కాబట్టి పెట్టాం సార్.
నీళ్ళు లేకపోతే కొంచెం తగ్గుతాయి కదా.
ఇబ్బంది ఇబ్బంది అంత నీళ్ళు అంత పెట్టుబడి దిగుబడి కూడా రాదు సార్. అంత రాదు రాదు.
రాదు, అంత దిగుబడి రాదు. ఇప్పుడు నలభై ఒకటి నలభై రెండు క్వింటాలు వచ్చింది అంటారు కదా, అంతకంటే ఎక్కువ తీసిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
ఉన్నారు సార్, ఉన్నారు. నాటితే వస్తాయి సార్, నాటితే వస్తుంది.
నాటితే వస్తాయి. నాటితే ఎంత వస్తుంది?
దూరం దూరం నాటాలి, వస్తాయి యాభై నలభై ఐదు అట్లా కూడా వస్తాయి సార్.
నలభై ఐదు నుంచి యాభై దాకా కూడా వస్తుంది. అంటే వాతావరణం సహకరించి అంత మంచిగా ఉంటే
రావచ్చు రావచ్చు. అది మందు ఎంత ఎంత పెట్టుబడి పెడితే అంత ఉంటుంది సార్.
అదే అదే దాన్ని అవసరాన్ని బట్టి పెట్టుకోవాలి.
అట్లా అవసరం బట్టి మనం మందు ఎత్తు అంటే కూడా పంట రాదు కదా సార్. అట్లా అదే అదే అట్లా రావాలని రాదు సార్.
అవునవునవును, ఏం చేసినామంటే చేసినామని కాదు కదా. ఒకటే విత్తనం అందరికి ఒక తీరుగా రావాలని లేదు. ఎంత మంచి విత్తనం పెట్టినా చేతనం మంచిగా లేకపోతే మళ్ళా
మనం ఎంత మందు లెక్క లేకుండా పోతుంటే మనకు కూడా అది వస్తుంటుంది సార్.
అవును అవును చేసే టైంకు చేయాలి, చేసే తీరుగా చేయాలి దానికి కూడా.
అవును సార్.
ఓన్లీ విత్తనమే నమ్ముకుంటే కాదు, మంచి విత్తనం లేకుండా ఎంత చేసినా కూడా రాదు.
కాదు కాదు అదే రాదు రాదు రాదు.
అన్నీ ఉండాలి, మంచిది ఉండాలి, మంచి చేయాలి.
అన్నీ ఉండాలి సార్, అన్నీ అన్నీ ఉండాలి సార్.
మరి ఈ విత్తనాన్ని చూసినప్పుడు, ఈ కంకిని చూసినప్పుడు ఏం తేడా కనబడుతుంది మీకు?
సార్ దానికి అవేమో గుండు గింజనేమో ఇంత వజన్ రాదు సార్.
గుండు గింజ అంటే ఇంతకుముందు వేసిన వేరే రకాలు
గుండు గింజ అంటే గుండు గింజ రాదు. ఇది ఏమో మంచిగా లక్ష్మీ సీడకు ఇదే సార్, ఇది కాదు సార్, ఇది గుండు కాదు, ఇది దెబ్బ గింజ అంటారు సార్ దీన్ని.
ఇదేనా? ఇదే ఇది గుండుగా లేదా? దబ్బ గింజ అంటారా? ఇట్లా పొడుగు ఎక్కువ ఉన్నట్టుంది.
పొడుగు ఉంటుంది, పొడుగు ఎక్కువ ఉంటుంది సార్. ఇది పొడుగు ఉంటుంది, వజన్ ఉంటుంది, వజన్ ఉంటుంది.
అదే అదే ఇట్లా.
ఇవి బరువు ఉంటుంది ఎక్కువ ఆరినా కూడా లోపలనే దగ్గరికి ఒత్తుకరా సార్, జంపింతే ఉంటుంది, జంపింతే ఉంటుంది, గుంజదు.
ఆహా, బరువు కూడా బాగుంటుంది. ఆహా, ఓ గుంజదు గింజ,
ఏమైనా ఇట్లా సపట్లేక అనుగుతాయి సార్, ఇట్లా ఇట్లా అనుగుతాయి కానీ జంపు తగ్గదు, తగ్గదు సార్ అట్లా.
జంపు తగ్గదు. అదే ఈ పండ్లు మన పండ్లు ఉన్నట్టు టీత్ అట్లా ఉన్నాయి, కలర్ఫుల్ ఉంటుంది.
అవునవును అవును సార్. కలర్ఫుల్ ఉంటుంది సార్, కలర్ఫుల్ ఉంటుంది.
కలర్ అంటే ఇప్పుడు ఈ ఎరుపు నారింజ రంగు కలర్ ఇదేనా?
ఈ ఈ కలర్ అదే బంగారు కలర్, మంచిగా కలర్ కలర్ తగ్గదు అన్నట్టు.
బంగారు కలరు.
కలరు చూస్తేనే మార్కెట్లో చూ చూస్తేనే చాలా నైస్ ఉంటాయి, చూస్తేనే నైస్ ఉంటాయి చూడాల్సిన మార్కెట్లో.
ఇప్పుడు మార్కెట్లో మరి మంచిగానే పోద్దా? ఏం రేటు పోయింది మరి మీది?
ఇది రెండు వేల ఒక వంద ఇరవై రూపాయలు పోయింది సార్ క్వింటాల్, క్వింటాల్ పోయింది సార్.
క్వింటాల్ రెండు వేల నూట ఇరవై రూపాయలు క్వింటాల్ పోయింది. ఆహా, ఏడా ఎక్కడ మీరు? కొల్లాపూర్లోనా?
కొల్లాపూర్ పోయింది సార్, సోలాపూర్ కొంటలోకి వేసాం.
కొల్లాపూర్లోనేనా? అంటే మీకు ఇంటికి కలంకాడికి వచ్చి తీసుకుపోతారా?
కలంకాలకు వచ్చి ఇంకా మార్కెట్లో వచ్చాం సార్, కొల్లాపూర్ మార్కెట్లో వచ్చాం
ఆహాహా, ఇరవై ఒకటి ఇరవై.
సార్.
మామూలుగా అయితే ఇంకా అంతకంటే ఎక్కువ రేటు కూడా పోతాయి కొన్నిసార్లు అంతకుముందు.
అంతగా పోయినాయి, మొన్న పోయినాయి సార్, మొన్న కూడా అయితే మాకు ఇస్తే రేట్ ఎక్కువ ఇస్తాను కానీ మాకు ఆ చెప్పి గుమ్మస్తా చెప్పిన రేటుకి ఇచ్చినాం, మేము తర్వాత మాట్లాడుకున్నాం సార్. పది ఇరవై ఎక్కువ కానీ ఇస్తాం
ఆహా, అదే అదే మీకైతే అయాల అయిపోయింది అయితే ఇరవై ఒకటి ఇరవై, దాని మీద మళ్ళా
ఆ రేటు. మాకు షర్టు తెలిసిన మంచి కాబట్టి కొన్ని తక్కువ వేస్తాం, మీరు తూకం వేయరు అన్నాడు, వేసాం సార్ అట్లా.
మామూలుగా అయితే రేటు కూడా ఒకసారి కొంచెం వంద కిందికి మీదికి ఉంటూనే ఉంటాయి కదా మొక్కజొన్న రేట్లు అనేవి ఓనాడు పెరుగుతాయి, ఓనాడు తగ్గుతుంటాయి జనరల్.
రేట్ ఉంటుంది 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 సార్, ఉంటుంది ఉంటుంది ఉంటుంది. మొన్న ఉన్నది సార్, మొన్న రెండు వేల రెండు వందలు కూడా ఉన్నది.
ఓ ఓ రోజు అట్లా వస్తుంది.
మొన్న పోయిన వారం రెండు వందలు కూడా ఉన్నది. రాక రాక మన వర్షాల వలన కొంచెం ఇరవై ఆరు రూపాయలు తగ్గించారు మాకు అట్లా
ఎట్లుంది మరి మీకు ఇంతకుముందు వేసిన వేరే విత్తనాలు కూడా వేసినాం అన్నారు?
సార్. ఇంతవరకు కాడికి ఇప్పుడు బాగున్నాయి సార్, బాగున్నాయి. పెట్టుబడి కూడా మనం పెట్టినాం, మంచిగా ఉంది, దిగుబడి మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. ఇప్పుడు మరి వేరే వేరే పంటలు ఏం వేస్తారు మీరు మొక్కజొన్న కాకుండా?
మొక్కజొన్న వేస్తాం, మునగ తోటలు పెడతాం, మునగ తోట పెడతాం సార్.
మునగ తోట కూడా పెడతారా?
మునగ తోటలో కూడా చాలా బాగుంది. మునగ తోట పెట్టి చెట్ల మధ్య సాలెమడి టమాటా తోట కూడా వేసాం సార్. పోయినసారి టమాటా తోట పెట్టినాము పోయినసారి, ఒక యాభై వేలు అరవై వేలు వచ్చింటాయి, ఒక అవే ఒక లక్ష రూపాయలు ఆస్తులు వచ్చింటాయి తోటలోనే.
ఆహా, మునగలనే మళ్ళీ
మనం దానికి సపరేట్ నీళ్ళు పెట్టేది ఏం లేదు, ఈ సాలెమ్మడి నీళ్ళు పెడతాం సార్, డిపి సిస్టమ్ చేయకుండా.
ఆహాహా, ఓకే.
మనకు మూడు చింకర్ల నీళ్ళు ఉన్నా కూడా
కాబట్టి దీని మీద దానికి పని ఎక్కువ కదా మొక్కజొన్న మీద, పైసలు వస్తాయి, పని ఎక్కువ ఉంటుంది, కష్టపడాలి, పైసలు వస్తాయి.
పని ఎక్కువ, పైసలు వస్తాయి సార్, పైసలు వస్తాయి సార్, పని ఎక్కువ ఉంటుంది సార్, పైసలు ఎక్కువ వస్తాయి.
అదేలే, ఓసారి రేటు ఉంటే ఇంకా మంచిగా వస్తాయి, రేటు తక్కువ ఉంటే కొంచెం అటు ఇటు వస్తాయి.
మంచిగా ఉంటుంది, మంచిగా. అవును సార్.
ఇట్లా ఇక అప్పుడప్పుడు మునక్కాయ, టమాటా అవి పెడతారు, మొక్కజొన్న వరిసేలు వేస్తారా?
అన్నీ వర్షం లేవు సార్ మాకు, లేవు లేవు ఉన్నాయి కానీ వేరే వాళ్ళకు ఉన్నాయి, మాకు లేవు.
తక్కువ. ఏమి మీరు మీరేమైనా ఎక్కువ మొక్కజొన్న పెడతారు, మినుములు వేస్తారు ఓ పంట, వానాకాలం వేస్తారు.
మునగ మునగ మినుములు ఇవి తప్ప ఇంకేం లేవు. మినుములు వేస్తాం మేము. మినుములు కందులు వేస్తుంటే కానీ ఇప్పుడు అవి కూడా తగ్గినాయి సార్. రే నాలుగు లేక పంటలు పండతలేవు, మినుములు వేస్తుంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
అదే అదే ఇప్పుడు ఈ మొక్కజొన్న మంచిగా అనిపిస్తుంది.
నీళ్ళు ఉంటే మనకు మొక్కజొన్నే మేలు సార్.
ఎంత వస్తాయి ఇప్పుడు? సరే నలభై క్వింటాలు ముప్పై, ఇప్పుడు యాసంగిలో నలభై క్వింటాలు వచ్చింది, వానాకాలంలో ముప్పై ఐదు వస్తే
నేను వానాకాలం ఇరవై ఐదు ముప్పై ఐదు ఇంకా పెట్టుబడి ఎంత పెడితే ఎంత సార్. లేక మనం రైతులల్లా సగం పోతుంది సార్, సగం పోతుంది, సగం పోతుంది.
అదే అదే సగం పోతుందా పెట్టుబడి ఖర్చు? సగం పోతుంది, సగం మిగులుతుంది.
సగం. ఆనకాలం పంట పోయినా ఎండాకాలం పంట మిగులుతుంది సార్.
వానాకాలం పంట రెండు పంటలకు పెట్టుబడికి పోయినా కూడా ఎండాకాలం పంట పైసలు మిగులుతాయి.
పెట్టుపోయినా ఎండాకాలం పంట చేతికి వస్తుంది, మిగులుతుంది sir.
Okay okay right, thank you.
Okay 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 sir, okay sir.
ఇది శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నది. దాదాపు ఐదారు సంవత్సరాలుగా మొక్కజొన్న సాగు చేస్తున్న అనుభవం వారికి ఉన్నది. ఈ సంవత్సరం వానాకాలంలో ఇప్పుడు మనం ఉన్న యాసంగి సీజన్లో అంటే ఖరీఫ్, రబీ రెండు సీజన్లలో కూడా వాళ్ళు ఇక్కడ మనం చూస్తున్న ఈ సిక్కా అనే సీడు నాటుకున్నామనే చెప్తున్నారు. లక్ష్మీ సీడ్స్ కంపెనీకి చెందింది. అయితే గతంలో వేసుకున్న వాటితో పోల్చుకున్నప్పుడు దీని గింజ వేరుగా ఉంది, గింజ పొడవుగా ఉంది. దీన్ని వాళ్ళు దబ్బ గింజ అంటున్నారు.
అవును సార్.
పన్ను ఆకారంలో కనిపిస్తుంది చూడడానికి, పొడవు ఎక్కువగా ఉంది. దీనివల్ల ఏంటంటే ఎండకు ఎండినప్పుడు అంటే గుంజుడం కూడా తక్కువగా ఉంటుంది, లోపలికి అయితే గుంజుకుపోవడం అనేది లేదు.
అవుతాం
కాబట్టి బరువు కూడా బాగా తూగుతుంది, మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు. వానాకాలంలో వాళ్ళకు ముప్పై ఐదు క్వింటాల వరకు ఒక కొంత భూమిలో ఒక రకం, కొంత భూమిలో ఒక రకంగా వచ్చిందని చెప్తున్నారు.
వచ్చినాయి, ముప్పై ఐదు వచ్చినాయి సార్.
ఇప్పుడు యాసంగి సీజన్లో మొన్ననే పంట కోసారు, మార్కెట్లో అమ్మేశారు. రెండు వేల నూట ఇరవై రూపాయలకు క్వింటాల్ చొప్పున అమ్మామనేది చెప్తా ఉన్నారు. ఎనిమిది ఎకరాల భూమిలో మొత్తము మూడు వందల ముప్పై క్వింటాల పంట దిగుబడి వారికి వచ్చిందని చెప్తున్నారు. అంటే నలభై ఒకటి నలభై రెండు క్వింటాల మధ్యన దిగుబడి అయితే వాళ్ళు తీసుకోగలిగారు. ఇట్లా సాగు చేస్తున్న క్రమంలో ఇంక ఇతర పంటలు కూడా వేసుకుంటున్నాము. కాకపోతే మొక్కజొన్న అయితే మేము ప్రతి సంవత్సరం కానీ వానాకాలంలో కానీ యాసంగిలో కానీ వేసుకుంటూ సాగు చేస్తున్నాం. తొమ్మిది ఎకరాలు మా అన్నదమ్ములం అందరం కలిసి సాగు చేస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. సగం వరకు పెట్టుబడి ఖర్చులు పోయినా కూడా సగం పంట మిగులుతుంది. రెండు సీజన్లలో వేసుకున్నప్పుడు అంటే ఖరీఫ్లో రబీలో వేసుకున్నప్పుడు ఖరీఫ్ అంతా కూడా ఖర్చుల కిందకి సరిపోతుంది రెండు పంటలకు. రబీలో వచ్చిన పంట మీద లాభం మనకు రైతుకు మిగులడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఎకరానికి పదిహేను కేజీల వరకు విత్తనం పెట్టుకున్నాం అనేది కూడా వారు చెప్తున్నారు. ఒక ప్యాకెట్ ధర సుమారు పదిహేను వందల ఇరవై రూపాయలుగా వాళ్ళకి పడిందని అంటున్నారు.
ఇరవై రూపాయలు.
కొల్లాపూర్లోనే వాళ్ళు తెచ్చుకున్నారట. ఒక కే ఒక ప్యాకెట్లో నాలుగు కేజీల విత్తనం ఉంటుంది. ఇట్లా వాళ్ళు పదిహేను కేజీల వరకు విత్తనం ట్రాక్టర్ సీడ్ డ్రిల్ సాయంతో వేసుకున్నామని చెప్తున్నారు. అలా కాకుండా మనుషులతో పెట్టిస్తే కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే ఇంకా దిగుబడి ఎక్కువ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చేను దగ్గర దగ్గరగా అయింది కాబట్టి కంకి సైజు పెద్దగా రాదు. కొంచెం దూరంగా పెట్టుకున్నప్పుడైతే ఇంకా చేను బాగా పెరుగుతుంది, కంకి సైజు కూడా ఎక్కువగా వస్తుంది. కాబట్టి అప్పుడు ఇంకా ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మాకు మనుషుల సమస్య కొరత ఉంది, ఎక్కువ మంది మనుషులు సమయానికి దొరకరు, ఆలస్యం అవుతుంది. కాబట్టి మేమైతే ట్రాక్టర్ తోటే వేసుకుంటున్నాం, పర్వాలేదు కొంత దిగుబడి తగ్గినా అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఇట్లా వారి అనుభవం ఉంది. ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఇప్పటివరకు సాగు చేస్తున్న విత్తనం కానీ ఇప్పటివరకు సాగు చేస్తున్న పంట కానీ కాకుండా కొత్తది ఏదైనా వేయాలి అనుకున్నప్పుడు ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవాలి. ఆ వచ్చిన ఫలితం ఏ విధంగా ఉంది అంటే బాగానే పండిందా, మన నేలకు సెట్ అవుతుందా, మన వాతావరణానికి సెట్ అవుతుందా, ఇతర అకాల వర్షాలు కానీ అనుకోకుండా వచ్చే గాలి వానలు కానీ ఏవైనా వచ్చినప్పుడు ఆ పంట ఎంతవరకు తట్టుకొని నిలబడగలుగుతుంది, ఎత్తు ఏ విధంగా పెరుగుతుందనే పూర్తి స్థాయి అనుభవాన్ని అంతా ఒకసారి సాగు చేసి చూసి తెలుసుకుంటే వచ్చిన ఫలితాన్ని విశ్లేషించుకొని ఆ తర్వాత మనము మనకున్న మొత్తం భూమిలో ఆ పంటను వేసుకుంటే అప్పుడు మంచి ఫలితం తీసుకోవచ్చు. అంతే తప్ప ఒకేసారి కొత్త పంటను కొత్త విత్తనాన్ని మొత్తం భారీగా లాభం వస్తుందన్న ఆశతోటి ఒకేసారి వేస్తే అది సెట్ కాకపోవచ్చు, నష్టం కూడా వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి సెట్ అయితే లాభం రావచ్చేమో, కానీ అది ప్రమాదకరమైన చర్య కాబట్టి ఆ విధంగా చేయకుండా కొంత భూమిలో ముందుగా వేసుకొని చూసుకొని ఆ ఫలితాన్ని విశ్లేషించుకొని ఆ తర్వాత మొత్తం భూమికి వెయ్యాలా లేదా అన్న విషయాన్ని నిర్ణయించుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనేది రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.